హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి యూస్ఫుల్ మనీ సేవింగ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇక ఈరోజు మనీ సేవింగ్ టిప్స్లో భాగంగా అయితే మనీ సేవింగ్ ఛాలెంజ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇక ఈ మనీ సేవింగ్ ఛాలెంజ్ అయితే మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుందండి. ఎందుకంటే ఈ మనీ సేవింగ్ టిప్ వచ్చేసి ఓన్లీ 100 రూపీస్తో మాత్రమే మనం సేవింగ్స్ అనేది అయితే చేస్తాము. ఇక వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. వీడియో స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇక సేవింగ్స్ అయితే ఓన్లీ 100 రూపీస్తోనే స్టార్ట్ చేస్తాం మనం కదండి. ఇక మనకి 1 ఇయర్కి 52 వీక్స్ అయితే ఉంటాయి కదండి. మనం వారానికి ఒకసారి మాత్రమే సేవింగ్స్ అనేది అయితే చేయాల్సి ఉంటుంది. అంటే ఈ మనీ సేవింగ్ టిప్ వచ్చేసి వీక్లీ సేవింగ్ ఛాలెంజ్ అనమాట. ఇక వారానికి ఒక రోజే కాబట్టి ఈజీగా ఎవరైనా సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చండి. ఇక మనకి 1 ఇయర్కి 52 వీక్స్ ఉంటాయి కాబట్టి ఇక ఈ 52 వీక్స్ కూడా సేవింగ్స్ అనేది అయితే చేయాల్సి ఉంటుంది. ఇక మీకు క్లియర్గా అర్థం అవ్వడానికైతే 13 వీక్స్ సేవింగ్స్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇంకా 13 వీక్స్ ఎందుకంటే మనం 1 ఇయర్ మొత్తం అంటే 52 వీక్స్ కూడా అమౌంట్ పెంచుకుంటూ వెళ్ళలేం కాబట్టి మిడిల్ క్లాస్ వాళ్ళకి యూస్ అయ్యేలా అనుకున్నాం కాబట్టి ఇక 52ని 13 వీక్స్ 13 వీక్స్ 13 వీక్స్ అయితే ఈ విధంగా 4 పార్ట్స్గా అయితే డివైడ్ చేసుకొని అయితే మనం సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. ఈ విధంగా 13 వీక్స్ మనం ఫస్ట్ సపరేట్గా అయితే సేవింగ్స్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ అదే ఫాలో అవ్వాలన్నమాట. ఇక 4 టైమ్స్ సేవింగ్స్ చేసిన తర్వాత అంటే 52 వీక్స్ వస్తాయి కాబట్టి అప్పటికి ఎంత అమౌంట్ వస్తుంది అన్నది కూడా ఈరోజు వీడియోలో అయితే మీతో షేర్ చేస్తాను. ఇక 13 వీక్స్ సేవింగ్స్ గురించి అయితే ఇప్పుడు మీతో షేర్ చేస్తాను అన్నాను కదా. ఇక మనం సేవింగ్స్ స్టార్ట్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ముందే డేట్స్ అయితే నోట్ చేసి పెట్టుకోవాలండి. అది డేట్స్ కానీ లేదు అంటే మంత్స్ కానీ వీక్స్ కానీ మనం ముందుగానే నోట్ చేసి పెట్టుకొని ఏ రోజు అమౌంట్ ఆ రోజు, లేదు వారానికి ఒకసారి అనుకుంటే వారానికి ఒకసారి, నెలకు ఒకసారి అంటే నెలకు ఒకసారి, అది మీ వీలుని బట్టి అయితే నోట్ చేసుకోవడం వల్ల ఇక ఆ నెలకి ఆ రోజుకి ఆ వారానికి సంబంధించిన అమౌంట్ అయితే సేవింగ్స్ చేసుకోవడానికి అయితే ఈజీగా ఉంటుంది. ఇంకా అంతేకాకుండా మనం ఎంత సేవింగ్స్ చేసాము అన్నది కూడా మనకు ఒక క్లారిటీ ఉంటుంది కాబట్టి ముందే ఈ విధంగా డేట్స్ అయితే నోట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఫస్ట్ వీక్ నుంచి అయితే 100 రూపీస్తో అయితే స్టార్ట్ చేయాలి. Second week 200 rupees, third week 300 rupees, fourth week 400, 500, 600, 700, 800, 900, 1000, 1100, 1200, 1300. ఈ విధంగా అయితే మనం ఓన్లీ 100 రూపీస్తో స్టార్ట్ చేసి 1300 రూపీస్తో అయితే ఎండ్ చేస్తామన్నమాట. ఇక ఈ అమౌంట్ని అయితే పెంచమండి. ఓన్లీ వారానికి ఒకసారి మాత్రమే సేవింగ్స్ కాబట్టి ఎవరైనా సేవింగ్స్ చేసుకోవచ్చు అనుకుంటున్నాను. ఇక అదే కాకుండా మళ్ళీ నెక్స్ట్ 14th week నుంచి స్టార్ట్ చేసినప్పుడు మళ్ళీ 100 రూపీస్ నుంచి మాత్రమే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక అందుకోసమే మిడిల్ క్లాస్ వాళ్ళకి హెల్ప్ అవుతుందని అయితే ఈ విధంగా సింపుల్గా అయితే చాలా తక్కువ అమౌంట్ అయితే మీతో సేవింగ్స్ అనేది అయితే షేర్ చేస్తున్నాను. ఇక ఈ 13 వీక్స్ సేవింగ్స్ అమౌంట్ వచ్చేసి 9100 రూపాయలు అయితే వస్తుందన్నమాట. ఇక అంటే 13 వారాలకి సంబంధించిన సేవింగ్స్ అమౌంట్ వచ్చేసి 9100 కాబట్టి మనం ఇంకా 39 వీక్స్ అయితే సేవింగ్స్ అనేది అయితే చేయాల్సి ఉంటుందండి. ఇక్కడ మీకు అర్థమవుతుంది కదా, ఫస్ట్ 13 వీక్స్ కోమో 9100 రూపీస్ వచ్చింది కదా.
నెక్స్ట్ ఇంకొక 13 వీక్స్ చేసుకోవాల్సిన 3 టైమ్స్ చేయాలన్నమాట. ఇక ఈ విధంగా మనకి ఫస్ట్ ఒక 13 డేస్కోమో 9,100 రూపాయలు వచ్చింది కాబట్టి అది ఇంటూ 4 టైమ్స్ అనమాట. అంటే మనకి 36,400 రూపాయలు అయితే వస్తుందండి 1 ఇయర్కి. అంటే వారానికి ఒకసారి మాత్రమే సేవింగ్స్ చేస్తూ ఇక మనం 13 వీక్స్ అయితే సపరేట్ సపరేట్గా చేసుకున్నాం కాబట్టి ఈజీగా అయితే చాలా తక్కువ అమౌంట్ అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చండి. ఇక ఇక్కడ మీకు 1 ఇయర్కి వచ్చేసి 36,000 ఎలా వచ్చింది అనేసి అనుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా. 36,400 రూపాయలు ఎలా వచ్చింది అంటే ఫస్ట్ 13 వారాలకి 9,100, నెక్స్ట్ 13 వారాలకి 9,100, ఆ విధంగా అయితే మనం 4 టైమ్స్ అంటే 4 పార్ట్స్గా అయితే చేసాం కదండి 52 వీక్స్ని. ఆ విధంగా మనం సేవింగ్స్ చేసాము అంటే ఖచ్చితంగా 52 వారాలకి వచ్చేసి 36,400 రూపీస్ అయితే ఈజీగా అయితే సేవింగ్స్ చేసుకోవచ్చు అండి. ఇక అమౌంట్ కూడా పెద్ద అమౌంట్ ఏం కాదు కదా, మనం
ఓన్లీ 100 రూపీస్తో స్టార్ట్ చేస్తాము, మళ్ళీ 1300 రూపీస్తో అయితే ఎండ్ చేస్తాం కాబట్టి.
ఇక ఈ మనీ సేవింగ్ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుందండి మిడిల్ క్లాస్ వాళ్ళకైతే. ఇక ఈ విధంగా అయితే మనకి ఇంకా టోటల్ 52 వీక్స్కి వచ్చేసి అయితే 36,400 రూపీస్ అయితే వస్తుందన్నమాట. అంటే మనం ఓన్లీ 100 రూపీస్తో స్టార్ట్ చేస్తాము, ఇక 1300 రూపీస్తో అయితే ఏం చేస్తాం కదండి. ఇక ఈ విధంగా అయితే మనం 4 పార్ట్స్గా అయితే 13 వీక్స్ 13 వీక్స్ సపరేట్గా చేసుకొని మనం సేవింగ్స్ చేస్తాము అంటే ఖచ్చితంగా సంవత్సరానికి 36,400 రూపాయలు అయితే ఈజీగా అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చండి. ఇక చూసారు కదండి ఈరోజు మనీ సేవింగ్ టిప్ అయితే. ఇక ఈ వీడియో అయితే మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఇంకా మన ఛానల్లో అయితే చాలా మనీ సేవింగ్ టిప్స్ ఉన్నాయి, 100 డేస్ మనీ సేవింగ్ ఛాలెంజెస్ ఉన్నాయి, డైలీ సేవింగ్ ఛాలెంజెస్ ఉన్నాయి. ఒకసారి మన ఛానల్లో అయితే చెక్ చేయండి. చూసారు కదండి మిడిల్ క్లాస్ వాళ్ళకి హెల్ప్ అయ్యేలా 52 వీక్స్ మనీ సేవింగ్ ఛాలెంజ్ అన్నది. ఈ వీడియో మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.